పర్సనల్ లైఫ్ వేరు మళ్ళీ.
అవును.
వాళ్ళు స్టేజ్ ఎక్కి ఎంటర్టైన్ చేయడం అదంతా వేరే.
వేరు.
బట్ స్టేజ్ దిగిన తర్వాత కెమెరా ముందు నుంచి బయటకు వచ్చిన తర్వాత అసలు మనిషి బయటకు వస్తాడు.
అవును.
లోపల ఉన్న అపరిచితుడు బయటకు వస్తాడు.
అవును.
అలాంటి అపరిచితుడు ఎవరిడైనా ఉన్నాడా రాకేష్ లో?
ఆబ్వియస్లీ ఉంటాడు.
ఉంటాడా? ఉన్నాడా?
ఉన్నాడు.
ఉన్నాడా?
ఉన్నాడు.
ఎవడు వాడు?
అంటే కోపిష్టోడు, మధ్య మధ్యలో వస్తుంటాడు.
అవునా?
ఎట్లా అంటే ఇట్లా ఇట్లా వస్తుంది కోపము.
అలుగుతా ఎక్కువ.
ఆ కోపం వల్ల ఎదుటి మనిషిని ఏదో చేయాలని కాదు, ఆయన ఆయనే హర్ట్ చేసుకుంటాడు పాపం, ఆయన ఆయనే బాధపడుతుంటాడు. చిన్న పిల్లలు, ఇప్పుడు నా బిడ్డ పుట్టిన దగ్గర నుంచి నా బిడ్డకి ఈయనకి ఇద్దరికి ఈక్వల్ అయిపోయింది. దాన్ని ఎట్లా నేను బుజ్జగించుకుంటా, నేను అది చేస్తాను. ఈయన అలిగినప్పుడు ఈయన అంతకంటే ఎక్కువ బుజ్జగించాల. అలుగుతాడు, బాగా అలుగుతాడు.
ముద్దు మురిపం చిన్నప్పుడు జరగనప్పుడు పెద్ద అయ్యాక పెళ్ళం చేతి దగ్గర అందరూ జరిపించుకుంటారు కావాలని. సో మన సుజాత దగ్గరికి వచ్చినప్పుడు నీకేమనిపించలేదా? అంటే మనం ప్రేమిస్తున్నాం కానీ ఈ పాయింట్ని మనం ఎట్లా హ్యాండిల్ చేయాలి సుజాత దగ్గర, లేకపోతే ఇది కొంచెం తేడాగా ఉందే, ఇది మనకేం రివర్స్ అయిపోతుందేమో పెళ్ళైన తర్వాత.
అడుగు అడుగున పరీక్షలు చేసిండు సార్ నన్ను.
ఏం పరీక్ష పెట్టా?
శ్మశానం పట్టుకుపోయి ఇది నా ఇల్లు కాదు, ఇది నా కారు కాదు, నా బ్యాంక్ లో బ్యాలెన్స్ లేదు
ఏది డైరెక్ట్ శ్మశానానికే వారిని?
సార్. నన్ను ఎక్కడ నేను అంటే ఇష్టం అని చెప్పిండు సార్. నాకు శ్మశానం పట్టుకుపోయి శ్మశానంలో కూర్చోబెట్టి ఫస్ట్ టైం శ్మశానానికి పోయాను సార్ నేను.
అసలు మామూలుడు కాదు, నిజమైన అపరిచితుడు.
మా కథ అప్పుడు ఇంకా ఆ డేస్ ఇంకా బాగుండే సార్.
అవునా?
లగ్గమైన దగ్గర నుంచి మా అంటే ఆయన ఇప్పుడు మూవీలు అవి ఇవి చేసుకుంటే నాకు అంత ఇస్తలేరు కానీ తీసుకుపోవుడే అంటే నేను నచ్చిన
వెళ్ళకూడదన్నారు శ్మశానానికి వెళ్ళకూడదన్నారు.
చేసి మళ్ళీ దానికి చెప్పడానికి పెద్ద బొమ్మట పడతావు ఎందుకు?
తర్వాత
తీసుకెళ్ళింది నువ్వే కదా.
తీసుకెళ్ళా.
మరి
కారణం ఏంటంటే అప్పట్లో రెగ్యులర్గా 1 వీక్ 2 టైమ్స్ వెళ్ళేవాడిని. కాటికాపరి నా ఫ్రెండ్ బాలయ్య అని వాడు మంచి క్లోజ్ ఫ్రెండ్ నాకు.
ఓ
వెళ్ళగానే వాడు నాకు కావాల్సిన అన్ని కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి పెడతాడు. ఎరా ఎన్ని శవాలు ఇల్లు అంటే 8 శవాలండి ఈరోజు, రోడ్డు పగలట్లేదు చూద్దాం పా అని చూసి ఏంట్రా వాడు ఎన్ని పాపాలు చేసి ఉంటాడు గురూజీ అని వచ్చి సరదాగా కూర్చొని వాడు నాకు అన్ని పరిచయం చేసి ఆ నైట్ ఆ అబ్బాయి బాలయ్య అనేవాడు
బాలయ్య ఆయన ఏందో మన కొత్త పెళ్లి కొడుకు ఇంటికి పోతే వాళ్ళు మంగళహారతులు ఇచ్చి పిలిచినట్టు ఈయన కార్లో తీసుకొని పోగానే అయ్యా వచ్చారా మీరు, రండి అయ్యా.
మంచి ఫ్రెండ్. అంటే
లోపల నాకు ఆహా నాకు అప్పటిదాకా మహాప్రస్థానం అంటే శ్మశానం అన్న ముచ్చట నాకు
కానీ నువ్వెలాగ వెళ్ళావు శ్మశానానికి?
ఈ పిల్లకి తెలిసి
ఎరకలేదు. మేమేమనుకుంటాం ఊళ్ళో బొందలగడ్డ అనుకుంటాం, ఏ గా బొందలగడ్డ కాడ అక్కడ మనుషులు ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు, గడి దిక్కు పోవద్దు అని అంటే మళ్ళా అది దగ్గర దరి దాపులో కూడా దాని వాసన రానిచ్చేటోళ్ళం కాదు. అట్లాంటిది పట్టుకపోడు పట్టుకపోడు మహాప్రస్థానం అని చెప్పేసి పట్టుకపోయిండు. నాకు లోపలికి ఎక్కడికి వచ్చిన పబ్బు గిబ్బు అంటే కూడా అట్లా కూడా పోయేదాన్ని
ఈ అమ్మాయి ఏదో పబ్బో గిబ్బో పార్కో ఉంటది.
మహాప్రస్థానం అంటే ఏదో చట్నీ సోటలు అనుకుని ఉంటుంది,
లేదు సార్. అంటే హోటల్ కూడా పట్టుకుపోయేటోడు కాదు, హోటల్ అట్లాంటివి కూడా నచ్చాయి నాకు.
నాని సోటలు.
నేను ఎవరి అంటే ఈయన దగ్గర ఉన్న పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్కడికైనా తీసుకుపోతే వాళ్ళ ఇండ్లకి తీసుకుపోతుండే. ఇండ్లకి ఇప్పుడు మీరు తెలిసిన వాళ్ళు ఉన్నారా, ఆత్మీయంగా మీ ఇంటికి పట్టుకొని రావడము, రమప్రభమ్మ వాళ్ళ ఇంటికి పట్టుకపోవడము, ప్రభనం బయటికి వెళ్ళలేము.
బయట కార్యక్రమం కష్టం, నేను తట్టుకోలేను,
అక్కడికి కూడా నేను ఎవరింటికో తీసుకుపోతాను అనుకున్నా, నాకు అది కూడా నాకు తెలియదు. ఎందుకంటే మణికొండ నేను అప్పుడే కొత్తగా వచ్చిన కదా, నాకేం తెలియదు. పట్టుకపోతే ఎక్కడికంటే పట్టుకొచ్చిందంటే దీన్ని శ్మశానం అంటారు అన్నాడు. అప్పుడు నా ముఖం చూడాలి. పట్టుకొని వచ్చి కూర్చోబెట్టి ఈయన బాలయ్య ఇక్కడనే ఉంటాడు, సో ఇవాళ ఇట్లా జరిగిందంటే ఒకసారి మనం మొత్తం రౌండ్ వేసుకొని వద్దాం అనగా నేను ముఖం చూస్తున్నా నేను, ఏందా
ఏది రౌండ్ వేసుకుని వచ్చేది నేను పార్కా లేకపోతే ఇదేంటి?
ఏంది గిడికొచ్చి ఒక అట్లా తిరిగొద్దాం పాండి. కానీ నిజంగా ఆ రోజు శ్మశానం చూసి నేను మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత ప్రశాంతంగా ఉన్నది సార్ అది, ఎంత ప్రశాంతంగా అనిపించింది నాకు, భయం పోయింది నాకు ఫస్ట్.
గర్వంగా ఫీల్ అయ్యాను సార్. అలా మెయింటైన్ చేస్తున్న మహాప్రస్థానం వారికి కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే
చాలా మంచిగా అనిపించింది.
ఇక్కడదేనా?
మన ప్రస్థానం మహాప్రస్థానం
అదే ఫిల్మ్ నగర్.
ఫిలిం నగర్ ప్రస్తావన, మహాప్రస్థానం పట్టుకుపోయి అక్కడ కూర్చోబెట్టి, ఇగో నీకు ఇప్పుడే చెప్తానా, ఆ ఇల్లు నా ఇల్లు కాదు, ఆ కారు నా కారు కాదు, నా బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, నీకేమైనా పోవాలనిపిస్తే నువ్వు ఇప్పుడే నా దగ్గర నుంచి నువ్వు మాట్లాడుకుంటూ నువ్వు అది చేసుకో, నా నెంబర్ కూడా నువ్వు నాకు బ్లాక్ చేయడం చాలా అలవాటు అనమాట.
చక్కటి బాగుంటుంది.
ఎవరి దగ్గర నుంచి నాకు కొంచెం సర్కాయించిందంటే నెంబర్ బ్లాక్ లిస్ట్ లో పెట్టేస్తాను నేను. కావాలంటే నెంబర్ బ్లాక్ లిస్ట్ లో పెట్టేసుకొని నువ్వు నన్ను ఇంకా నాతో మాట్లాడక్కర్లేదు అది ఇది అని చెప్పేసానంటే, దేనికి ఇవన్నీ చెప్తున్నావు నువ్వు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ నాకెందుకు, నేను సంపాదించుకోలేనా, నా కాలు రెక్కలు మంచిగా ఉన్నాయి, నేను సంపాదించుకుంటా. కార్ అంటావా నేను కొనుక్కున్నా, నాకున్నది ఒక మంచి కారు ఉన్నది, ఎందుకు ఇల్లు బ్యాంక్ బ్యాలెన్స్ ఇవన్నీ నాకు చెప్పక, నీ వ్యక్తిత్వం నచ్చింది కాబట్టి నీతో సోపతికి నేను సై అన్నా. కానీ లేదు నీ పైసలను చూసి అంటే ఈయన కొంతమంది అమ్మాయిలను చూసిండి నా జీవితంలో, వాళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం ఈయన దగ్గర ఫేమ్ ఉందని డబ్బులు.
ఆహా, పని వాడే అయితే డబ్బులు
వాడడం అంటే ఏది గుర్తు,
అరే డబ్బులు వాడేస్తాను నా ఉద్దేశం అది కాదు.
డబ్బులు లేదు.
స్వామి
అమ్మాయిలు ఈ కాలంలో ఎలా ఉన్నారు అని అంటే సెలబ్రిటీ అనగానే కొంతమంది అంటే పబ్బులు,
అమ్మ అందరు కాదు కొంతమంది.
ఖర్చు పెట్టాలి,
ఖర్చు పెట్టాలి, టైం వేస్ట్ చేసే ప్రాసెస్.
శాంతం నాకేసారా నేను?
నేను సమయం నా దగ్గర ఏం ముందే చెప్పేవాడు, నాతో స్నేహం ఆత్మీయతగా ఉంటుంది తప్ప ఆత్మీయతగా ఉండదని చెప్పి. నా పరిస్థితి ఇది అంతే తప్ప డబ్బులు గిబ్బులు మనం ఇయ్యం గురుగారు.
నేనేం కొనియలేను అట్లా.
అదే మరి అదర్ సినిమాలో అంటాడు కదా జూనియర్ ఎన్టీఆర్ గారు, గురుగారు మిమ్మల్ని వీళ్ళు శాంతం నాకేశారండి అని.
శాంత నాగేశ్వరి గురుగారు గురుగారు
అట్లా నన్ను ఎవరు లేదు సార్. ఎందుకంటే నేను లేదు, ఎందుకంటే నేను అలా ఉంది అక్కడ లేదు, ఎక్కడ జారలేదు.
ఒకరు కూడా నువ్వు ఎక్కడ కాలు జారలేదా?
అలా జారే పరిస్థితి ఉంటే వెంటనే పక్కకి జారుకుంటాను తప్ప, ఆ పక్కకి జారుకుంటా, పక్కకి అక్కడి నుంచి జారుకుంటా తప్ప అక్కడ జారు.
ఎదురుగుండా జారవా? అదేలే,
అమ్మో ఇది తేడా ఉందిరా బాబు అంటే పరిసర ప్రాంతాల్లో మనం ఉండే వ్యక్తులం
జరిగాయా నీకు అలాంటివి?
సార్. ఇప్పుడున్న జనరేషన్ లో జరగలేదు అని అంటే పెద్ద బూత్ సార్.
పెద్ద బూతు.
డెఫినెట్లీ సార్, ఏదో ఒక సందర్భంలో ఎదురు పడుతూ ఉంటాయి. వేటికో వాటికో తినడానికో తాగడానికో వ్యసన పరులుగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువ.
ఎందుకు అంటే కేవలం సినిమా ఇండస్ట్రీలో మాత్రమే ఆకర్షణ యంత్రం ఎక్కువగా ఉంటుంది,
ఆకర్షణ యంత్రం ఎక్కువ పనిచేస్తుంది.
పనిచేస్తుంది. వాళ్ళు ఈ అవకాశం ఇస్తాను రమ్మంటారు, ఈ అవకాశం ఇస్తాను రా అంటారు. వాళ్ళు ఇస్తారో ఇయ్యరో ఇట్లా కూర్చోవాలి. అంతా అయిపోయిన తర్వాత రేపు రా ఆఫీస్కి అంటారు. వెళ్తేనేమో నువ్వు చిన్నపిల్లల్లో ఉన్నాయే, రాత్రి కనపడలేదు నేను చిన్నపిల్లల్ని, పొద్దున తెలుసు కొంచెం నీకు గడ్డం రాదయ్యా గడ్డం. నాకు అనిపించింది సార్, శ్యామ్ బెనగల్ గారు ఒక మాట అన్నారు ఫిలిం ఫెస్టివల్లో, చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్లో. నేను వరుసగా ఒక 5-6 సార్లు వెళ్ళామనుకుంటున్నాను, మీకు తెలుసు రవీంద్ర భారతి వరకు జరిగేది కాదు.
అవును,
రెగ్యులర్గా వెళ్తుంటే శ్యామ్ బెనగల్ గారు క్యారెక్టర్కి వయసు కానీ సంబంధం లేదు, క్యారెక్టర్ అనేది క్యారెక్టరైజేషన్. వయసులో ఉండి ముసలోడి క్యారెక్టర్ చేయొచ్చు, ముసలోడు వయసున్నోడి క్యారెక్టర్ చేయొచ్చు. ఒకవేళ ఎందుకు అని అడిగాడు అనుకోండి, అది వాడి హార్మోన్స్ ప్రాబ్లం అండి. చిన్న వయసులో కూడా ముసలోళ్ళ కనపడతాడు వాడు, అది వాడి తప్పు కాదు. ముసలోడు కూడా వయసులో కనపడతాడు, అది వాడి తప్పు ఎలా అవుతుందండి సార్. క్యారెక్టరేషన్ తీసి ఆయన అని శ్యామ్ బెనగల్ గారు గొప్ప మాట అన్నారు సార్. నేను సినిమా అవకాశాల కోసం వెళ్ళి ప్రతి వాడు ఇది కాదు కొంచెం నాకు అనిపించేది, ఇవ్వనోడు పెట్టనోడు 100 చెప్తాడు సార్, 100 చెప్తారు.
అదేలే.
నేను అందుకే సినిమా అవకాశాలకి నాకు తెలిసిన సినిమా ఆఫీసులు వెళ్ళడం మానేశాను సార్, మానేశాను.
అవునులే, ఇప్పుడు నిన్ను కావాలనుకున్న వాళ్ళు నిన్నే పిలిచే ఫోకస్ లో నువ్వు ఉన్నావు ఈ రోజున.
అది ఇప్పుడు గురుగారు, అది ఇప్పుడు పూర్వంలో తిరిగేవాడిని సార్.
మనకి ఇప్పుడు ఆఫ్ కోర్స్
అందరూ అనేవాళ్ళు నీకు ఇంత మంచి టాలెంట్, నువ్వు మిమిక్రీ చేయగలవు, నీకు
అది వేరే పార్ట్. నువ్వు ఇక్కడ కాల్ చేయడం దగ్గర ఉన్నావు.
కాలు అక్కడ మీరు అక్కడ పట్టారు, అది కాలాంటివి
ఆ, ఆ. అంటే అంటే ఇప్పుడు నువ్వు సుజాతని మహాప్రస్థానం దగ్గరికి తీసుకెళ్ళి ఈ అమ్మాయి నా కాలు జారింపిస్తుందా లేకపోతే నన్ను చేయి పట్టుకుని నడిపిస్తుందా అని టెస్ట్ చేయడానికి.
అంతే. టెస్ట్ అని కూడా కాదు గురుగారు,
అంటే గిఫ్ట్లు అట్లాంటి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నావేమో, నేను అట్లాంటివి కూడా నేను ఇచ్చుకోలేను అది ఇది అని చెప్పి.
గిఫ్ట్లు ఇచ్చే తాలూకా సంబంధాలు కూడా మనకు లేవు.
ఓ
గిఫ్ట్లు
ఇప్పుడు లగ్గమైన దగ్గర నుంచి కూడా ఎప్పుడు నేను ఇస్తా తప్ప ఆయన నాకు.
ఒక్కటి కూడా.
ఇచ్చేంత.